ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క వాక్యం గని లాంటిది. మనం ఎంతగా తీసుకుంటే అంతగా ఆశీర్వదించబడతాం. ఎంత ఎక్కువ తీసుకుంటే అంత ఆశీర్వదించబడతాం. తీసుకున్న వారికి తీసుకున్నన్ని ఆశీర్వాదాలు. స్తోత్రం. దివారాత్రము దానిని ధ్యానించువాడు, దేనిని? ధర్మశాస్త్రమును ధ్యానించువాడు ధన్యుడు. అతడు ఎక్కడ నాటబడతాడు? అది ఆశీర్వాదం. అది దివారాత్రము ధ్యానించేవాడు నీటి కాలవల యోరను, అది ఆశీర్వాదం. అంటే మనం ఎంతగా దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తే, ఎంతగా దేవుని వాక్యాన్ని తీసుకుంటే అంతగా మనము ఆశీర్వదించబడతాం. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని ఎంత ఎక్కువగా మనం తీసుకొని మన హృదయాల్లో పెట్టుకొని, ఎంత ఎక్కువగా ధ్యానం చేస్తూ, ఎంత ఎక్కువగా ఆ వాక్యం ప్రకారం మనం నడుచుకుంటూ ఉంటే అంతగా మనం దేవుని వాక్యాలు అంతగా మనము ఆశీర్వదించబడతాం. కాబట్టి వాక్యాన్ని తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఎక్కువ తీసుకున్న వారికి ఎక్కువ ఆశీర్వాదాలు దొరుకుతాయి. హల్లెలూయా. ఈ గని లాంటిది ఇది. వాక్యం అనేది గని లాంటిది. ఈ గని దొరికినప్పుడు తీసుకోవాలి. ఒక చిన్న ఉదాహరణ చెప్పి ఆ తర్వాత నేను వర్తమానంలోనికి వెళ్తాను. ఒక ఊర్లో ఒక ముగ్గురు యవనస్తులు ఉన్నారంట. ఒక చిన్న పల్లెటూరు అనుకుందాం. ఒక చిన్న కథ మాత్రమే ఇది, మనకు అర్థం కావటానికి, వాక్యం యొక్క విలువను తెలియచేసే ఒక చిన్న కథ మాత్రమే. ఆ పల్లెటూరులో ఆ ముగ్గురు యవనస్తులు మంచి స్నేహితులు. వారు వారికి దేవుడిచ్చినటువంటి పని చేసుకుంటా ముగ్గురు స్నేహంగా ముందుకెళ్తా ఉన్నారు. మందిరానికి వెళ్తారు, యేసయ్యను నమ్ముకున్నారు, బాప్తిజం తీసుకున్నారు, ప్రార్థన చేసుకుంటున్నారు, దేవుని మార్గంలో వెళ్తున్నారు. అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటా వారి కుటుంబాలను నడిపిస్తూ ఉన్నారు. ఈ ముగ్గురు ప్రతిరోజు సాయంత్రం ఆ ఊరి చివరన ఒక కాలవ గట్టుంటే అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చొని కాసేపు ముగ్గురు ముచ్చటించుకొని మాట్లాడుకొని మంచి చెడ్డ వస్తూ ఉండేవారు. రోజు అది ఒక అలవాటుగా పెట్టుకున్నారు. కాసేపు ప్రార్థన చేసుకొని వస్తూ ఉండేవాళ్ళు. ఒకరోజు వెళ్ళారు, అలాగే కూర్చొని మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఒకడన్నాడు, రే మనం రోజు ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకుంటున్నాం, అంతేకాకుండా మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటున్నాం, వాక్యాన్ని వింటున్నాం, దేవుడు మనకి ఇచ్చిన పని చేసుకుంటా ఉన్నాం, కానీ ఏంటి ఆర్థిక ఇబ్బందులు పోవట్లేదు మనకి, బాగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అప్పులు బాధలు ఉన్నాయి, ఎట్లా పోతాయి, సాయంత్రం కాగానే ఫైనాన్స్ కట్టేవాడు కట్టించుకునేవాడు వస్తున్నాడు, అడుగుతున్నాడు, చాలా ఇబ్బందిగా ఉంటుందిరా అని ఒకడు అన్నాడు. ఒరే నా పరిస్థితి కూడా అది అని రెండో వాడు అన్నాడు. మూడో వాడు వంత పలికాడు. ముగ్గురు దేవుణ్ణి అడుగుదాంరా, ప్రార్థన చేద్దాం, దేవుడు ఇస్తాడులే అని మాట్లాడుకున్నారు. రెండో రోజు కలిశారు. రెండో రోజు అన్నారు, రే గట్టిగా మనం దేవుణ్ణి అడుగుదాం, దేవుణ్ణి అడిగితే తప్పకుండా ఇస్తాడు అని చెప్పి ముగ్గురు నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాత రోజు ఆదివారం మందిరంలో సేవకుడు కూడా చెప్పాడు, మీరు గట్టిగా ప్రార్థన చేసుకుంటే, మీరు గట్టిగా అడిగితే దేవుడు తప్పకుండా మీకు సమాధానం ఇస్తాడు అని అనర్గళంగా బల్లగుద్ది పాస్టర్ గారు కూడా చెప్పాడు. ఈ మాటలు విన్నటువంటి వారు ఆ సాయంత్రం ఆ కాలువగట్టు దగ్గరికి వెళ్ళి కూర్చొని దేవుణ్ణి గట్టిగా అడిగారంట, అయ్యా నువ్వు మాకు సహాయం చేయాల్సిందే, మమ్మల్ని దర్శించు అని ఎలుగెత్తి ప్రార్థన చేస్తూ ఉంటే దేవుని దూత వారి మధ్యలో నిలబడి వారికి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి ఏం కావాలి అని అడిగితే, అయ్యా మా పరిస్థితి మీకు తెలుసు కదా. వాళ్ళు ఆనందపడ్డారు దూతను చూసి. ఆనందపడి దేవుడు దూతను పంపించాడు మా కోసమని ఆనందపడి, అయ్యా మా సంగతి నీకు తెలుసు కదా, అప్పుల బాధల్లో ఉన్నాం, అయ్యా మాకు సహాయం చెయ్యయ్యా అని అడిగారు. ఓకే రైట్, రేపొద్దున్నే రండి, రేపొద్దున్నే వస్తే రేపు సాయంత్రం మీరు మామూలుగా కలుసుకుంటారు కదా ఇక్కడికి వచ్చి, అలాగే రేపు సాయంత్రం రండి. రేపు సాయంత్రం మీకు దేవుడు సమృద్ధిగా ఆశీర్వాదాలు ఇవ్వబోతున్నాడు, సమృద్ధిగా మీకు సహాయం చేయబోతున్నాడు, రేపు సాయంత్రం రండి అని చెప్పాడు దూత. చెప్పి అంతర్ధానం అయ్యాడు. వీళ్ళు చంకలు గుద్దుకుంటా సంతోషంగా వచ్చారు. ఇక ఆ తర్వాత రోజు పని నడవట్ల, ఎప్పుడు టైం అయిద్దా, ఎప్పుడు టైం అయిద్దా, ఎప్పుడు వెళ్ళాలా కాలువ కట్ట దగ్గరికి అని ఆశపడతా ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. సరే సమయం రానే వచ్చింది. ఆ సమయం రాగానే సాయంత్రం సహజంగా ఒక 6 గంటలకు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి అక్కడ ప్రార్థన చేసుకుని అక్కడ కలుసుకుంటారు. ముగ్గురు గబగబా రెడీ అయ్యారు, స్నానం చేశారు, చక్కగా బయలుదేరారు. బయలుదేరి అందులో ఒకడు మాత్రం ఒక సంచి తీసుకున్నాడంట. సంచి తీసుకొని జేబులో పెట్టుకున్నాడంట. అతని ఏమో ఏం సహాయం చేస్తాడు దేవుడు, సంచి లాంటిది కానీ మన దగ్గర ఉంటే సంచి నిండా తెచ్చుకోవచ్చు ఆశీర్వాదాలు, ఆ సంచి నిండా తీసుకొచ్చుకోవచ్చు దేవుడు చేసే సహాయం అని ఒక సంచి జేబులో పెట్టుకొని వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ముగ్గురు కూర్చున్నారు, ప్రార్థన చేస్తున్నారు. ఎటు నుంచి వస్తాడా దేవదూతను ఎదురు చూస్తూ ఉంటే సమయానికి దూత రానే వచ్చాడు. వచ్చి మీకు శుభం అన్నాడు. అయ్యా శుభాల తర్వాత ఆ సహాయం ఏందో ముందు తొందరగా పడేస్తే మేము వెళ్ళిపోతాం అని చెప్పి ఆత్రంగా ఉన్నారు. రైట్, మంచిది, మీరు ఆశీర్వాదాల కోసం సహాయం కోసం చూస్తున్నారు కదా, మీకు సహాయం ఇవ్వటానికి వచ్చాను. ఇదిగో పని చేయండి, ఆ పక్కన రాళ్ళు ఉన్నాయి కదా, ఆ రాళ్ళు మీరు ఎన్ని తీసుకెళ్ళగలరో మీ ఇంటికి అన్ని రాళ్ళు మీరు తీసుకెళ్ళండి. అర్థమవుతుందా? లో వింటున్నారుగా? ఏమని చెప్పాడు దూత? ఎన్ని రాళ్ళు మీరు తీసుకెళితే అన్ని రాళ్ళు మీరు తీసుకొని వెళ్ళండి అని చెప్పాడు.
ఒక్కసారి వీళ్ళకి పై ప్రాణాలు పైనే పోయినట్టయినాయి. వీళ్ళు ఏమనుకున్నారంటే ఏదో బంగారమో వజ్రాలో రాసులో ఏవో పడేస్తాడు దేవుడు మా మీద, వాటిల్ని మేము తీసుకెళ్దాము అని అనుకున్నారు వీళ్ళు. కానీ దేవదూత ఏం చెప్పాడు? రాళ్ళు తీసుకెళ్ళమనేటప్పటికే వీళ్ళకి నీరసం వచ్చింది. నీరసం వచ్చి వీళ్ళలో మొదటి వాడు ఏం చేశాడంటే చాలా కోపంగా ఆ రాళ్ళగుట్ట దగ్గరికి వెళ్ళి రాళ్ళగుట్టను చూసి, ఈ రాళ్ళు తీసుకెళ్ళి నేనేం చేసుకోవాలి, దేవుడు అసలుకి ఎంత మోసం చేశాడు, సహాయం చేస్తానని చెప్పి ఈ రాళ్ళు తీసుకెళ్ళమన్నాడని కోపంగా ఒక్క రాయి అలా తీసుకొని ఆ రాయిని అలా ఎగరేసుకుంటా ఇంటికి వెళ్ళిపోయాడు. రెండో వాడు కూడా రాళ్ళగుట్ట దగ్గరకు వచ్చాడు. రాళ్ళగుట్ట దగ్గరకు వచ్చి వాడికి కూడా కాస్త మనసులో బాధ ఉంది. బాధ ఉండి వాడు కూడా ఏంటి దేవుడు ఇంత మోసం చేశాడు అని చెప్పి సరేలే చెప్పాడు కదా అని ఒక 2 రాళ్ళు తీసుకొని, వాడు ఒకటి తీసుకున్నా మరి ఒకటి తీసుకుంటే ఏం బాగుంటుందని 2 తీసుకొని ఆ చేత్తో ఈ చేత్తో ఊపుకుంటా వాడు ఇంటికి వెళ్ళిపోయాడు. మూడో వాడు ఏం చేశాడంటే దేవుని మాటను విశ్వసించాడు. ఏమో రాళ్ళల్లో నుంచి కూడా దేవుడు ఆశీర్వాదాలు ఇవ్వచ్చు, కాబట్టి నమ్ముదాం దేవుని మాట, ఎందుకు మనం నిరాశపడాలి, ఎందుకు మనం అల్ప విశ్వాసం చూపించాలా, దేవుడు ఏది చేయమంటే అది చేద్దాం, అందులోనే దేవుడు ఆశీర్వదిస్తాడని చెప్పి వాడు తెచ్చుకున్నటువంటి సంచి నిండా ఆ రాళ్ళు నింపుకొని ఇంటికెళ్ళాడు. ఒకడేమో ఎన్ని రాళ్ళు తీసుకెళ్ళాడు? రైట్. రెండో వాడు 2 రాళ్ళు, మూడో వాడు మాత్రం ఒక సంచి రాళ్ళు తీసుకొని వెళ్ళాడు. ఆ సంచిలో దాదాపు ఒక 100 రాళ్ళు ఉంటాయి అనుకుందాం. ఇంటికి వెళ్ళిపోయారు. ఓ రోజు గడిచింది, 2 రోజులు గడిచింది. భార్య అడిగింది, ఏందయ్యా ఈ రాళ్ళ మూట అని. ఆ ఏదోలే ఉన్నాయి ఆ మూల అట్లా, దేవుడు చెప్పాడు తీసుకొచ్చాను ఉన్నాయా అని చెప్పాడు. సరే 4 రోజులు గడిచింది, 5 రోజులు గడిచింది, వారం 10 రోజులు గడిచిన తర్వాత ఒకరోజు ఉదయాన్నే ఒక వ్యక్తి వచ్చి ఈ మొట్టమొదట ఒక రాయి తెచ్చుకున్నాడే వాడింటి తలుపు కొట్టాడు. తలుపు కొట్టి, హలో ఎవరు లోపల? తలుపు తీసి, సార్ నేనే సార్, ఒక 10 రోజుల క్రితం మీరు ఒక రాయి తీసుకొని వచ్చారు కాలువగట్టు దగ్గర నుంచి, అవునా? అవును సార్ తీసుకొచ్చాం సార్. ఆ రాయి చాలా విలువైనది మీకు తెలుసా? ఆ రాయి ఖరీదు, ఒక్కొక్క రాయి ఖరీదు 1,00,000 రూపాయలు అయ్యిద్ది, అవును తెలుసా మీకు? వాడికి ఒక్కసారి అర్థం కాల, 1,00,000 రూపాయల ఎందు ఒక్క రాయ? అవును, అది ఒక మెడిసిన్లో వాడటానికి దాన్ని ఉపయోగిస్తారు. ఆ రాయి చాలా అవసరమైన రాయి, ఆ రాయి ఉంటే తీసుకురా 1,00,000 రూపాయలు ఇస్తానన్నాడు. సార్ సార్ అని చెప్పేసి మొత్తానికి లోపలికి వెళ్ళి మొత్తానికి ఎక్కడో పడేసాడు, ఎతికాడు, మొత్తానికి రాయి దొరికింది. రాయి తీసుకొని వచ్చాడు. సార్ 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 ఇదిగోండి సార్ రాయ. చెక్కు రాశాడు, 1,00,000 రూపాయలు ఇచ్చేశాడు చెక్కు. సార్ మరి మా పక్కన ఇంకోటి ఉండాడు సార్ మా స్నేహితుడు, వాడు 2 రాళ్ళు తీసుకొచ్చాడు సార్, వాడి దగ్గరికి వెళ్దాం పదండి సార్ అని. రా వెళ్దాం, ఎన్ని రాళ్ళు ఉంటే అన్ని లక్షలు.
రెండో వాడి దగ్గరికి వెళ్తే వాడి దగ్గర ఎన్ని రాళ్ళు ఉన్నాయి? వాడు మొత్తానికి ఎతికి ఎతికి ఆ 2 రాళ్ళు తీసుకొచ్చి, సార్ ఇదిగోండి సార్, వాడికి 2 లక్షల చెక్కు. ఎల్లబోతుంటే సార్ అసలు ఇంకోడు ఉన్నాడు సార్, పక్కనున్నాడు మా మూడో స్నేహితుడు, వాడి దగ్గరికి వెళ్దాం పదండి సార్ అంటే వాడి దగ్గరికి వెళ్దాం పద. వాడి దగ్గరికి వెళ్తే వాడు మూట తీసుకొచ్చి బయట పెట్టాడు. అవి మొత్తం లెక్కేస్తే 100 రాళ్ళు అయినాయి. ఎంత వచ్చి ఉంటాయి వాడికి? దేవునికి స్తోత్రం. ఎంత బాగా లెక్కలు తెలుసో మీకు. 100 రాళ్ళు 100 లక్షలు, కోటి రూపాయలు వచ్చినాయి. చూడండి, ఒక రాయికి 1,00,000, 2 రాళ్ళకి 2 లక్షలు. దేవుని మాట విని దేవుని యందు విశ్వాసం ఉంచి తెచ్చుకున్నటువంటి వారికి తెచ్చుకున్నంత ఆశీర్వాదాలు. దేవునికి స్తోత్రం. ఎందుకు ఈ కథ చెప్పానంటే, ఒక చిన్న కథ, కానీ ఇందులో ఎంత సత్యం ఉందంటే చాలా సత్యం ఉందండి. దేవుని యొక్క వాక్యం కూడా మనకు అటువంటిదే. ఎంత మనం జుర్రుకుంటే, ఎంత మనం ఆస్వాదిస్తే, ఎంత మనం తీసుకుంటే, ఎంత మనం హృదయంలో పెట్టుకుంటే, ఎంత ఆ వాక్యము ప్రకారం జీవిస్తే అంతగా ప్రేమించే దేవుడు ఆ ప్రేమించే బిడ్డలను అంతగా ఆశీర్వదించి నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తప్పకుండా అండి, వాక్యమును దాచుకొని వాక్యము ప్రకారం నడుచుకున్న వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆశీర్వాదాలు పొందుకోకుండా ఉండలేరు, దీవెనలు పొందుకోకుండా ఉండలేరు. దేవుని దగ్గర నుంచి తప్పకుండా ఆశీర్వదించబడతారు. అందుకనే ఈ గని లాంటి వాక్యాన్ని తీసుకోండి. ఎంతగా తీసుకుంటే అంత ఆశీర్వదించబడతారు. ఇది తీసుకొని ప్రపంచంలో చెడిపోయిన వారు ఎవరు లేరు. ఇది తీసుకోకుండా ఇహలోకంలో పరలోకంలో ఆశీర్వదించబడిన వారు కూడా ఎవరు ఉండరు, ఎవరు లేరు. కాబట్టి గని లాంటి వాక్యాన్ని తీసుకోవాలని ఈ చిన్న కథ చెప్పాను. నిర్లక్ష్యం చేయబాకండి. వాక్యము ఎంత వినపడుతుంటే అంత తీసుకొని, ఇప్పుడున్న కాలంలో వాక్యం విరివిగా వినపడుతున్నటువంటి కాలం ఇది. వాక్యాన్ని విరివిగా మన మధ్యలోనికి పరిశుద్ధాత్మ దేవుడు తీసుకొస్తున్నటువంటి కాలం ఇది. ఈ విరివిగా ఈ వాక్యం అందుతున్నప్పుడు ఏదైనా అండి ఎక్కువ దొరికితే నిర్లక్ష్యం వస్తుంది. ఏదైనా తక్కువ ఉంటే బాగుంటుంది. అది ఎక్కువైందనుకో నిర్లక్ష్యం. ఆహారం ఎక్కువైందనుకో తొక్కేయటానికి కూడా అవకాశం ఉంది, అవునా కదా? కాబట్టి వాక్యం విరివిగా దొరుకుతుంది కదా అని వాక్యాన్ని నిర్లక్ష్యం చేసామనుకో, రేపు చాలా ఒకానొక సమయంలో అసలు దొరకని కాలం వస్తుంది. వాక్యం గడ్డు దినాలు రాబోతున్నాయి భవిష్యత్తులో, చాలా భయంకరమైన దినాలు రాబోతున్నాయి. అప్పుడు మేము వాక్యం వినాలి, వాక్యం కావాలన్నా కూడా దొరకదు. ఈ దొరికే కాలంలోనే తీసుకుంటే ధన్యులము. ఈ దొరికే కాలంలోనే తీసుకుని మనం హృదయంలో పెట్టుకుంటే ధన్యులము. ఎన్ని రాళ్ళు ఏరుకుంటే, ఎన్ని రాళ్ళు మీ దగ్గర పెట్టుకుంటే అన్ని ఆశీర్వాదాలు, అన్ని దీవెనలు. దేవునికి స్తోత్రం.